మనం చనిపోయాక ఏం జరుగుతుంది? ఈ ప్రశ్న ప్రతి సంస్కృతిలోనూ తరం తర్వాత తరంలోనూ మారుమ్రోగుతూనే ఉంటుంది. తెలియనిది మన ముందు విశాలమైన మరియు మర్మమైన సముద్రంలా విస్తరించి ఉంది. మనం ఉనికిని కోల్పోతామంతేనా? లేదా మన భూసంబంధమైన అనుభవం కొరత ఏదైనా ఉందా? పునర్జన్మ భావనలో కొందరు ఓదార్పు పొందుతారు. మరణం మరియు పునర్జన్మ చక్రం. మరణానంతర జీవితంలో ఆత్మలు శాంతి మరియు ప్రియమైన వారితో పునర్కలికను కనుగొనే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మరికొందరు భావించుకుంటారు. పవిత్ర గ్రంథాలు మరణానంతర జీవిత రహస్యం గురించి లోతైన అంతర్దృష్టులు అందిస్తాయి. వివిధ మతాలలో ఈ గ్రంథాలు మార్గదర్శకత్వం, ఓదార్పు మరియు ఆశను అందిస్తాయి, సమాధి దాటిన మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాయి. ఉదాహరణకు, బైబిల్ ప్రేమగల దేవుని గురించి మాట్లాడుతుంది. అతను భూసంబంధమైన జీవిత పరిమితులకు అతీతంగా మానవ జాతితో సంబంధాన్ని కోరుకుంటాడు. మరణం అంతం కాదు, ఉనికి యొక్క కొత్త కోణానికి మార్గమేనని ఇది బోధిస్తుంది. లేఖనంలో అత్యంత శక్తివంతమైన మరియు శాశ్వతమైన భావనలలో పునరుత్థానం ఒకటి. బైబిల్లో వర్ణించబడినట్లుగా యేసుక్రీస్తు పునరుత్థానం విశ్వాసం యొక్క మూలస్తంభంగా పనిచేస్తుంది. చనిపోయిన వారి నుండి ఆయన లేవడం మరణంపై విజయంగా కనిపిస్తుంది. విశ్వాసులకు వాగ్దానం చేయబడిన మహిమాన్వితమైన భవిష్యత్తును చూపుతుంది. పునరుత్థానం భావన ఆశ మరియు పునరుద్ధరణ యొక్క శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది. ఈ జీవితంలో మన ఎంపికల ప్రాముఖ్యత మరియు వాటి శాశ్వత పరిణామాలను లేఖనాలు నొక్కి చెబుతున్నాయి. ఈ పాఠ్యపుస్తకాలు మనకు ఒక సత్యాన్ని తెలియజేస్తాయి. వర్తమానంలోనే కాకుండా సమాధి దాటిన మన వీటిని రూపొందించడంలో కూడా మన చర్యలకు అర్థం ఉందని వారు బోధిస్తారు. మనం చేసే ప్రతి చర్య మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. మనం ప్రతిరోజు చేసే ఎంపికలు మన ఆత్మల కాన్వాస్పై బ్రష్ స్ట్రోక్ల లాంటివి. ప్రతి స్ట్రోక్ మన జీవితాన్ని ఒక కళాఖండంగా మార్చుతుంది. మనం ఎవరో అనేదానిపై శాశ్వత ప్రభావాన్ని చూపుతాయి. మనం చేసే ప్రతి ఎంపిక మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మన విశ్వాసం యొక్క బోధనలతో మన జీవితాన్ని సమలేఖనం చేసుకోవడం ద్వారా మనం మన ఆత్మను శాంతి మరియు సంతృప్తితో నింపవచ్చు. ప్రకాశవంతమైన శాశ్వత భవిష్యత్తుకు దారితీసే ఎంపికలు చేసుకోవడానికి మనం ప్రేరేపించవచ్చు. మనం ఎంచుకునే మార్గం మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. అనేక లేఖన పాఠాలు మరణానంతర జీవితాన్ని గమ్యస్థానంగా వర్ణిస్తాయి. మనం శాశ్వతంగా ఉండే ప్రదేశం. ఈ ప్రదేశం మన ఆత్మలకు శాంతి మరియు సంతోషాన్ని అందిస్తుంది. స్వర్గం నరకం తరచుగా విరుద్ధమైన ప్రాంతాలుగా వర్ణించబడ్డాయి. ఒకటి ప్రకాశవంతమైంది మరియు మరొకటి చీకటిగా ఉంటుంది.
ఈ మన భూసంబంధమైన జీవితాల యొక్క అంతిమ పరిణామాలను మరియు మనం చేసిన ఎంపికలను సూచిస్తాయి. మనం ఎంచుకున్న మార్గం మన ఆత్మ యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. స్వర్గాన్ని తరచుగా ఊహించలేని అందం, శాంతి మరియు ఆనందం యొక్క ప్రాంతంగా చిత్రీకరిస్తారు. అక్కడ ప్రతి కోరిక తీరుతుంది. అక్కడ విశ్వాసులు దేవుని సన్నిధిలో నివసిస్తారు, ఆయన ప్రేమ మరియు కరుణను అనుభవిస్తారు. మరోవైపు, తరచుగా దేవుని నుండి విడిపోయే ప్రదేశంగా వర్ణిస్తారు. అక్కడ బాధ మరియు నిరాశ ఉంటుంది. అతని ప్రేమ మరియు దయను తిరస్కరించడం వల్ల కలిగే పరిణామం. ఈ ప్రదేశం మనం చేసిన తప్పులను ప్రతిబింబిస్తుంది. లేఖనాలు విశ్వాసం, ప్రేమ మరియు మరణానంతర జీవిత ప్రొమెస యొక్క దారాలతో అల్లలిన ఆర్చ్ యొక్క చిత్రాన్ని అందిస్తాయి. ఈ అద్భుతమైన అల్లికలు మనకు భవిష్యత్తుపై నమ్మకాన్ని కలిగిస్తాయి. మన భూసంబంధమైన ప్రయాణం చాలా గొప్ప కప్లో ఒక అధ్యాయం మాత్రమే అని అవి మనకు గుర్తు చేస్తాయి. ప్రతి అడుగు, ప్రతి మలుపు ఒక కొత్త అధ్యాయాన్ని తెరుస్తుంది. మన విశ్వాసం యొక్క బోధనలు అంగీకరించడం ద్వారా మనం మన ఆత్మను ప్రశాంతంగా ఉంచగలము మరియు ఉద్దేశ్యం మరియు అర్థమున్న జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడం ద్వారా మనం సమాజంలో ఒకరికి ఒకరు సహాయం చేయొచ్చు. మనం భవిష్యత్తును నమ్మకం, ఆశతో సంప్రదించవచ్చు. ప్రతి ఉదయం ఒక కొత్త ప్రారంభం. అవతలి వైపు ఉన్న రహస్యం అలాగే ఉంది. అది మనకు తెలియని ఒక అందమైన ప్రపంచం. అయినప్పటికీ లేఖనాలు ఓదార్పు మరియు మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి, మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాయి. అవి మనకు మార్గం చూపుతాయి మరియు అసాధారణ ఆకాశం చూపుతాయి. ప్రతి తలుపు ఒక కొత్త ఆకాశం తెరుస్తుంది.